ఫ్రెండ్స్, చంద్రబాబుకి బిగ్ షాక్ ఇచ్చిన జగన్ ఇక నుండి చంద్రబాబుకి ప్రమాదమే. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఏపీలో మరోసారి రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. అసెంబ్లీ సమావేశాలకు ముహూర్తం ఖరారైంది. అసెంబ్లీ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు పేరు ఖరారైంది. తొలి రోజున ప్రొటెం స్పీకర్గా బుచ్చయ్య చౌదరి ఎమ్మెల్యేతో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. జగన్ ఈ సమావేశాలకు హాజరవుతారా లేదా అని చర్చ జరుగుతున్న సమయంలో ఆయన కీలక నిర్ణయం తీసుకున్నారు. అయితే పార్టీ నేతలకు ప్రతిపక్షంగా భవిష్యత్తు కార్యాచరణ నిర్దేశించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ పులివెందుల పర్యటన రద్దయింది. ఈ రోజు రేపు జగన్ కీలక సమావేశాలకు నిర్ణయించారు. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో విస్తృత స్థాయి సమావేశాన్ని ముందుకు జరిపారు. అయితే 22కు బదులుగా ఈ నెల 20నే విస్తృత స్థాయి సమావేశం నిర్వహించాలని డిసైడ్ అయ్యారు. ఇటీవల ఎన్నికల్లో గెలుపొందిన ఎమ్మెల్యేలు, పోటీ చేసిన అభ్యర్థులు ఈ సమావేశానికి హాజరవుతారు. అలాగే పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేసిన అభ్యర్థులు ఈ సమావేశానికి హాజరవుతారు. పార్టీ అధ్యక్షులు వీరికి దిశానిర్దేశం చేయనున్నారు. జగన్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని నిర్ణయించారు. అయితే ప్రతిపక్ష హోదా దక్కదనే ప్రచారం ఉంది. కేవలం 11 సీట్లకే పరిమితం కావడంతో జగన్కు సభలో ఇచ్చే సీటింగ్ పైన ఆసక్తి ఉంది. అయితే జగన్ పార్టీ ముఖ్యులతో కీలక వ్యాఖ్యలు చేశారు. సభలో తమకు మాట్లాడే అవకాశం ఎవరని అభిప్రాయపడ్డారు. అధికారంలో ఉన్నవారు ఎలా వ్యవహరించినా ప్రజలు వాయిస్ వినిపించేందుకు సభలో అన్ని ప్రయత్నాలు చేద్దామని పేర్కొన్నారు. అదే సమయంలో చంద్రబాబు తాను ఇచ్చిన అన్ని హామీలు అమలు చేస్తారని చెబుతున్నారని, కొంత సమయం ఇద్దామని జగన్ వ్యాఖ్యానించారు. Thank for watching friends.